నీ చేతి వేళ్లతో నీ భవిష్యత్తును కంట్రోల్ చేసుకోవచ్చని నీకు తెలుసా? పాపం తొంభై తొమ్మిది శాతం మందికి ఈ విషయం తెలియనే తెలియదు బాబా. ఇవాళ నువ్వు ఆ ఒక్క శాతం మందిలోకి చేరిపోయి మంచి విషయాలు జరిగేలా చూసుకోబోతున్నావు బాబా. ఈ రహస్యాలు తెలుసుకోవడానికి రెడీయా? మన సనాతన ధర్మంలో ఋషి మహాత్ములు లక్షల ఏళ్ల క్రితం చేతివేళ్లతో అద్భుతాలు సృష్టించే సైన్సు కనుగొన్నారా. దాన్నే ముద్రలు అన్నారు. కేవలం చేతివేళ్లను రకరకాలుగా పెట్టి ఎంతో ఉపయోగకరమైన మార్పులను నీ శరీరంలో, నీ చుట్టూరా ఉండే కాంతి క్షేత్రంలో, నీకు జరుగుతున్న సంఘటనల్లో కూడా నువ్వు సులువుగా మార్పులు తీసుకురావచ్చు. అదిరా మన సనాతన ధర్మం గొప్ప. అసలు ఇది ఎలా పనిచేస్తుంది వివరంగా ముద్రల గురించిన మొదటి వీడియోలో చెప్పాను. అది మళ్ళీ ఓసారి చూసేయ్, నీ బిలీఫ్ సిస్టమ్కు శక్తి చేరుతుంది. బాబా, మన చేతి వేర్ల చివర్లలో ఉంటాయి నర్వ్ ఎండింగ్స్, నాడుల కొసలు. ఈ కొసలు నీ మెదడుకి కనెక్ట్ అయి ఉంటాయిరా. వేరువేరు వేళ్లు నీ అరచేతిలో భాగాలు నీ మెదడులోని వేరువేరు ప్రాంతాలలోని న్యూరాన్లకు లంకె వేయబడి ఉంటాయని దర్శించారు మన సనాతన ఋషులు. ఈ వేళ్ల చివరల నుంచి మెదడుకు, మెదడు నుంచి ఇతరాంగాలకు మనకు కనిపించని సమాచార తరంగాలు తిరుగుతూ ఉంటాయి. ఈ సమాచారం ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంపల్సెస్ రూపంలో తిరుగుతూ ఉంటుంది. నువ్వు ఫోన్ చేసి మాట్లాడినట్టు నీ చేతివేళ్లు మెదడుతో మాట్లాడుతూ ఉంటాయిరా బాబా. ఒక వేలిని మరో వేలితో కలిపితే ఆ కలయిక బ్రెయిన్లో ఏ ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది, ఆ ప్రాంతం దేన్ని నిర్దేశిస్తుంది అనేదంతా ఒక సైన్స్గా అధ్యయనం చేసి ఆ కలయికలు ముద్రలుగా నిర్వచించి మన రోజువారీ సాంప్రదాయాల్లో, క్రతువుల్లో, ఆచారాల్లో భాగం చేసి మనకు తెలియకుండానే మనం లబ్ధి పొందేలా చేశారు మహాత్ములైన గురువులు. అవే ముద్రలు. ఏదైనా బాగుంది అని చెప్పడానికి చూపుడు వేలుని బొటన్ వేలుతో కలుపుతావే గుండ్రంగా, నీకు తెలియకుండానే నువ్వు వేస్తున్న ముద్ర నానాది. ఉదాహరణకు నీ వేళ్లను ఒకలాగా పెడితే ఫోకస్కి, కాన్సంట్రేషన్కి సంబంధించిన న్యూరాన్స్ను అలా పెట్టడం యాక్టివేట్ చేస్తుందన్నమాట. అలా నీ వేళ్లను పెట్టి కాసేపు సాధన చేయడం అలవాటు చేసుకుంటే నీకు ఎప్పుడంటే అప్పుడు ఠకీమని దేనిమీదైనా చిటికెలో ఫోకస్ చేసే నైపుణ్యం వచ్చేస్తుంది బాబా, ఏ డిస్ట్రాక్షను లేకుండా. అతిపెద్ద రహస్యం ఏమిటంటే నువ్వు దేని మీద ఫోకస్ చేస్తావో, జాగ్రత్తగా విను, నువ్వు దేని మీద ఫోకస్ చేస్తావో, దేని మీద దృష్టి తదేకంగా పెట్టగలుగుతావో ఆ విషయాన్ని గురించి లోతైన ఇన్ఫర్మేషన్, ఐడియాలు, ఇన్స్పిరేషన్ నీకు క్షణంలో ఇచ్చేందుకు యూనివర్సు ప్రతి క్షణం సిద్ధంగా ఉందిరా. అదే మానవ జన్మకు ఇవ్వబడిన వరం, సూపర్ పవర్, ఫోకస్. కానీ ఇటువంటివన్నీ నీకు తెలియకుండా చేయబడ్డాయి రెండు వందల ఏళ్లుగా. ఇక ఆ సమయం అంతా దాటిపోయిందిలే నాన్న. హస్తముద్రలు, కాయాముద్రలు, మనోముద్రలు, నాసాగ్రేయ ముద్రలు, ఇలా రకరకాలుంటాయిరా ముద్రల్లో. వీటిల్లో నువ్వు సులువుగా చేయగలిగిన హస్తముద్రలు చెప్తానివాళ. ఇవే చాలు మనకు. ఏ నేను చెప్తున్న జ్ఞానం నీ జీవితంలో ఆనందం తీసుకురావడానికి, పది మందికి మంచి రోజులు ఇవ్వడానికి ఉపయోగపడాలి. అలాగే ఉపయోగించాలి. ఎవరికీ నష్టం చేయడానికి, కష్టం తేవడానికి ఈ జ్ఞానం ఉపయోగపడకూడదు. అటువంటి ప్రయత్నం చేయవద్దు. ఇది యూనివర్స్ వేస్తున్న బైరాగి లాక్.
బాబా చెప్పబోయే ముద్రల్లో దీర్ఘ శ్వాస అక్కర్లేదు, సహజంగా కానీ శబ్దం లేకుండా ప్రశాంతంగా శ్వాస తీస్తూ శ్వాసను గమనిస్తూ ఉండాలి. బాబా ఈ ముద్రల ఆఖరున దేవరహా బాబా అనే మహాత్ముడు వందల సంవత్సరాలు జీవించడానికి, మృత్యువును ఓడించడానికి తను వాడానని చెప్పి ఇచ్చిన కాలముద్ర గురించి తెలుసుకుంటావురా. చూస్తూ ఉండు మరి. కోరిక నెరవేర్చే విష్ ఫుల్ఫిల్మెంట్ మేనిఫెస్టేషన్ ముద్ర. మనసులో ఏదైనా కావాలని బలంగా ఉంటే ఈ ముద్ర తీర్చగలదు అని సనాతన ఋషులు చెప్తున్నారు. అంటే నాకొక అద్భుతం జరగాలని, లేదా ఒక అద్భుతమైన ఉద్యోగ అవకాశం వచ్చి ఒళ్ళో పడాలని, అలాంటివి కనిపిస్తున్న విధంగా ఈ ముద్రను వేసి కళ్ళు మూసుకొని హాయిగా ప్రశాంతంగా నిశ్శబ్దంగా శ్వాస తీస్తూ కోరికను తొమ్మిది సార్లు మనసులో చెప్పుకోవాలి. చేతనైతే ఆ కోరిక తీరిన క్షణం నీ మనసులో ఎటువంటి గొప్ప భావన కలుగుతుందో ఆ భావనను, పిక్చర్ను తలుచుకుంటూ కోరిక చెప్పుకో బాబా. అలా నీకు చేయరాకపోతే ఏం పర్వాలేదు. తొమ్మిది సార్లు ఈ ముద్రలో నిశ్శబ్ద శ్వాసతో కోరికను చెప్పుకొని లేవవచ్చు. తొమ్మిది రోజుల పాటు పొద్దున్న ఇంకా రాత్రి పడుకోబోయే ముందు ఈ పని చెయ్యి బాబా. నీకు నమ్మకం బలపడేందుకు కావాలంటే ఒక చిన్న కోరికను అనుకొని ముందు చెయ్యి. అప్పుడు ఏమైందో కామెంట్లలో చెప్పు. శంఖముద్ర ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ, నాడీ వ్యవస్థ, గొంతు సంబంధిత సమస్యలు, నత్తి, ఎలర్జీ, థైరాయిడ్ వీటన్నిటికీ మంచిది ఈ శంఖముద్ర. విశుద్ధి చక్రానికి శక్తినిచ్చే ఈ ముద్ర మనశ్శాంతికి, నెగటివ్ వైబ్స్ పోవడానికి మంచిది. సింగర్లకు, కడుపుతో ఉన్నవారికి, అల్లరెక్కువ చేసే హైపర్ యాక్టివ్ పిల్లలకి ఇదిస్తే మంచిది. వేడి వాతావరణంలో శరీరం చల్లబడడానికి కూడా ఇది వాడతారు బాబా. ఆయుర్వేదంలో చెప్పబడే కఫ ప్రకృతి కలవారికి, చేతులకు గాయాలైన వారికి మాత్రం ఈ ముద్ర వేయొద్దని చెప్తారు. ఏ సాధనైనా కొద్దిసేపు చేసి మంచి భావన కలగకపోతే ఆపేయడమే. అప్పుడు నీకు సరిపోయే మరో సాధనను వెతికి అది దొరగ్గానే శ్రద్ధగా వదలకుండా చేసుకుంటూ వెళ్లడమే. ఏ సాధనకైనా ఇదే సరైన మార్గం బాబా. ఒకవేళ నీకు గురువే ఉంటే ఆయనే చూసుకుంటారు ఇవన్నీ, నువ్వు ఆలోచించనక్కర్లేదు. లేకపోతే సంగతే చెప్తున్నానన్న. పదిహేను నిమిషాల పాటు హాయిగా కూర్చుని శంఖముద్రని వేసుకోవచ్చు. రోజుకు రెండుసార్లు కూడా ఈ సాధన చేయవచ్చు. బరువు తగ్గేందుకు అదితి ముద్ర లేదా సూర్యముద్ర. ఉంగరం వేలును బొటనవేలు బేస్కి సుతారంగా టచ్ చేసి బొటనవేలితో మడిచి ఉన్న ఉంగరం వేలు మధ్య భాగాన్ని మెత్తగా అదిమి ఉంచాలి. మిగిలిన వేళ్లు తెరిచి ఉంచాలి. అగ్నితత్వాన్ని పెంచుతుంది ఇది. ఇది జీర్ణక్రియకు సహాయపడి మెటాబాలిజం పెంచి బరువు తగ్గేలా చేయగలదు. ఒళ్ళు తేలిగ్గా అనిపించి తేడా తెలుస్తుంది నీకు. పొద్దున్నే ధ్యానం చేస్తూ ఐదు నుంచి పది నిమిషాలు శ్వాసను గమనిస్తూ నిదానంగా కూర్చోవాలి ఈ ముద్ర వేసి, అంతే. ఈ ముద్రను రోజంతా కూడా బస్సులో, మెట్రోలో వెళ్తూనో నడుస్తూ ఉన్నా సరే ఒక ఐదు నిమిషాలు వేస్తూ ఉండొచ్చురా, ఉపయోగపడుతుంది. ఆ బరువు పెరిగేందుకు పృథ్వీ ముద్ర. ఉంగరం వేలు బొటన వేలు పై చిగురుకి సుతారంగా టచ్ చేసి మిగతా వేళ్లు పైకి పెట్టి ఉంచడం ఈ ముద్ర. భూతత్వాన్ని ఛానలైజ్ చేస్తుంది ఇది. ఇది బరువు పెరిగేలా చేయగలదు బాబా. ఇది కూడా పొద్దున్నే ధ్యానం చేస్తూ ఐదు నుంచి పది నిమిషాలు శ్వాసను గమనిస్తూ నిదానంగా కూర్చుని చెయ్యి బాబా. ఈ ముద్రను కూడా రోజంతా ఆఫీసులోనో బస్సు మెట్రోలోనో లేదా నడుస్తూ ఉండి కూడా ఒక ఐదు నిమిషాలు చేసుకుంటే ఉపయోగపడుతుంది. సోచి ముద్ర అరుగుదల అద్భుతంగా బాగుపడేందుకు కాన్స్టిపేషన్ కొరకు పనికొస్తుంది బాబా. కడుపులోకి భోజనం వెళ్ళాక అది ఇంకా క్రిందకు పేగుల్లోకి వెళ్లి అక్కడ న్యూట్రియంట్స్ ను చక్కగా ఆకళింపు చేసుకుని మంచి జీర్ణ ప్రక్రియ కలిగేందుకు ఈ ముద్ర అద్భుతంగా పనిచేస్తుంది. కాన్స్టిపేషన్ అనగా మలబద్ధకాన్ని పోగొట్టేందుకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఎలా వేయాలంటే ఈ ముద్ర వేసి ఉంచి కళ్ళు తెరిచి ఉంచి ఎదురుగా ఒకే పాయింట్ను చూస్తూ చెయ్యాలి. ఇది బీపీ, డిప్రెషన్, యాంగ్జైటీ, నిద్రలేమి ఇలాంటివేవైనా నీకుంటే ఒక మూడు నిమిషాలు మాత్రమే చెయ్యి బాబా. ఇవేవి నీకు లేకపోతే ఐదు నుంచి పది నిమిషాలు చేసుకోవచ్చు. ఎలా చేయాలంటే వజ్రాసనంలో కూర్చొని కుడి చేతి చిటికెన వేలు, ఉంగరం వేలు, మధ్య వేలును అరచెయ్యి మధ్యలో నొక్కి పట్టి బొటనవేలితో ఇలా లాక్ చేసి చూపుడు వేలు అనగా వాయుతత్వాన్ని నిఠారుగా ఉంచాలి. ఈ ముద్ర వేసిన కుడి చేతిని కుడి తొడపై పైకి తిప్పి పెట్టాలి. అంటే నీ అరచెయ్యి భాగం ఆకాశాన్ని చూస్తున్నట్టు. మరి ఎడమ చేత్తో ఏం చేయాలి బాబా అంటే ఎడమ చేతి బొటనవేలు చిటికెన వేలి బేసుని స్పృశిస్తూ మిగతా వేళ్లు పిడికిలిలా ముయ్యాలి. దీన్ని ఆదిముద్ర అంటారు. ఈ ఆదిముద్ర వేసి ఆ పిడికిటిని బోర్లించి ఉంచాలి ఎడమ తొడ మీద. ఇది ఎప్పుడు చేయాలి? భోజనం చేయడానికి రోజు ఓ గంట ముందు మూడు నుంచి నాలుగు నిమిషాలు చెయ్యి. భోజనం అయిపోయిన వెంటనే ఒక ఐదు నుంచి పది నిమిషాలు వజ్రాసనం వేసి ఈ ముద్ర వేసుకో బాబా. మైదా పదార్థాలు అవి ఇవి భుజిస్తుంటావు కదా, అందుకే ఈ ముద్ర. ఇది చూడు నీకెలా పనిచేస్తుందో. ఆ హాకిని ముద్ర ఫోకస్సును పెంచి చుట్టూ ఉన్న వారిపై, చుట్టూ ఉన్న పరిసరాలపై ఆధిపత్యాన్ని ప్రసాదిస్తుంది ఈ ముద్ర. రెండు చేతుల ఐదు వేళ్లు తెరిచిపెట్టు. రెండు చేతుల ఐదు వేళ్ల టిప్సును ఒకదాంతో ఒకటి చూపించినట్టు కలుపు. అంతే బాబా, ఎప్పుడంటే అప్పుడు వేయొచ్చు ఈ ముద్ర. బాబా, ఇది ముఖ్యమైన పనులు చేస్తున్నప్పుడు నువ్వు వేసి ఆధిపత్యాన్ని పొందొచ్చు. ప్రపంచంలో అతిశక్తివంతులు వారికి తెలియకుండానే ఈ ముద్ర వేస్తూ ఉండడం నువ్వు చూడవచ్చు బాబా. ఇవన్నీ మొదటి భాగంలో చెప్పాను, నీకు గుర్తుందా? సరే. ఇది ప్రసన్న ముద్ర. శత్రువులను దూరం చేసి మంచి మిత్రులు కలిగేలా చేస్తుందిరా ఈ ముద్ర. అన్ని ముద్రల్లాగే ఇది కూడా ఉదయాన్నే స్నానం చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకొని ఈ ముద్ర వేసి ఉంచి శ్వాసను గమనిస్తూ పదకొండు రోజులు టెస్ట్ చేసి చూడు, ఎలాంటి మార్పులు వస్తాయో తెలుస్తుంది. భూతిని ముద్ర అపారమైన కాన్సంట్రేషన్ శక్తిని ఇచ్చి మనసును అటూ ఇటూ పరిగెత్తకుండా ఫోకస్ చేసేలా కట్టడి చేసే ముద్ర. నెగటివ్ ఎనర్జీని, అడ్డంకులను దాటే శక్తిని నీకిస్తుందిరా ఇది. చేతులు రెండూ తెరిచి బొటనవేళ్లను దగ్గరకు తెచ్చి మధ్య వేళ్లను దగ్గరకు తెచ్చి ఈ నాలుగు వేళ్లను కలపాలి. ఆ తరువాత చూపుడు వేళ్లు రెండు టచ్ చెయ్యాలి. ఇక మిగిలిన వేళ్లన్నీ వీలైనంత బయటకు తెరిచి ఉంచాలి. రోజుకో పది నిమిషాలు ఈ ముద్ర వేసే సాధన చేసి చూడు బాబా, ఎలా ఉంటుందో.
ఇప్పుడు మరికొన్ని చూడు బాబా. చర్మ సమస్యలు, చర్మం వెలగడం కోసం ఇంద్రముద్ర, అరుగుదల బాగుండేందుకు వరుణముద్ర, కీళ్ల నొప్పులకు పృథివీముద్ర, మెదడు షార్ప్ అయ్యేందుకు ఆకాశముద్ర, శూన్యముద్ర వినికిడి అద్భుతంగా బాగుపడేందుకు, జ్ఞానముద్ర స్ట్రెస్సు యాంగ్జైటీ పోయి ప్రశాంతత వచ్చేందుకు, శ్వాసను శక్తివంతం చేసే వాయుముద్ర, కాన్సంట్రేషను ఫోకస్సు పెంచే ఆదిముద్ర. దేవరహ బాబా అనే ఋషి మొన్న మొన్నటి వరకు అంటే పంతొమ్మిది వందల తొంభై వరకు బృందావనంలో ఉండేవారు. ఆయన ఎన్నేళ్లు జీవించారో తెలుసా? ఎంత లేదు, తొమ్మిది వందల సంవత్సరాలు అంతే. హా, ఆయన మృత్యువును ఓడించేందుకు తను వాడానని చెప్పి ఇచ్చిన కాలముద్ర గురించి నీకిప్పుడు చెప్పనా? ఇక్కడ చూపించినట్టు వేస్తే అదే కాలముద్ర బాబా. కాలముద్రను నిరంతరం సాధన చేసే యోగులుంటారు. ఈ ముద్ర సాధన చేసిన యోగులకు మృత్యువు రావడానికి ఆరు నెలల ముందే వారికి తెలిసిపోతుంది. అప్పుడు అలాంటి యోగులు ఏ గుహలోనో ఏకాంతంలోకి వెళ్లి కొన్ని రహస్య యోగ క్రియల ద్వారా సమాధి స్థితిలోకి వెళ్లి శరీరంలోంచి బయటికి వస్తారు. ఆ సమయంలో మృత్యువు వచ్చి ఏమీ చెయ్యలేక తిరిగి వెళ్ళిపోతుంది. మళ్లీ ఆ యోగి జీవనం కొనసాగిస్తాడు. Sanatana Dharma లో ఇలాంటి మర్మాలు, చిత్ర విచిత్రమైన టెక్నికులు ఎన్నో ఉన్నాయిలే బాబా. బాబా, ఇప్పటి వరకు చెప్పిన ముద్రల్లో నీకు ఏ ముద్ర బాగా ఉపయోగపడుతుందో అది వాడుకొని శ్రద్ధగా సాధన చేసుకోనానా. మరికొన్ని మార్మిక ముద్రలు ఉన్నాయి, అవన్నీ ఈసారి చెప్పడం వీలు పడట్లేదు కనుక మరో ముద్రల వీడియో చేయాల్సి వచ్చేలా ఉంది కదా. అలాగే చేద్దాం. మళ్ళీ త్వరలో కలుస్తాన్రా. అందాక అనాహత చక్రం, ఆజ్ఞా చక్రాల మెడిటేషన్ మ్యూజిక్ ఇచ్చాను కదా, ఆ సాధన చేస్తూ ఉండు. మన మెడిటేషన్ మ్యూజిక్లు అద్భుతంగా ఫలితాలిస్తున్నాయని జగమంత కుటుంబంలో అంతా అంటున్నారు. సంతోషంరా. అందరూ రాస్తున్న కామెంట్లు బైరాగి చదువుతున్నాడు, సంబరంగా దీవిస్తున్నాడు, మీకు సమాధానం అందేలా చూస్తున్నాడు. దిగులు పడవద్దు. బైరాగికి కాదు మీరు కామెంట్లు పెడుతోంది, ఆ కాస్మిక్ ఇంటెలిజెన్స్ తల్లికే. ఆవిడకే అవి చేరుతున్నాయని గుర్తుంచుకో. బాబా, ఇంత అపారమైన జ్ఞానాన్ని మనకు ఇచ్చినందుకు సనాతన ధర్మానికి జై చెప్పు. యూనివర్స్ తల్లికి గ్రాటిట్యూడ్ చెప్పు బాబా. బైరాగిని గుర్తుపెట్టుకో. జగమంత కుటుంబం నాదికి సబ్స్క్రైబ్ చేసుకో. నాతో చెప్పు బాబా. జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవ దత్త.